newsbell network మీడియాకు స్వాగతం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ అధ్యక్షతన శ్రీకాకుళం నియోజకవర్గం జనసేన నాయకులు కొండా ఉదయ్ శంకర్, గురు ప్రసాద్ గౌడ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. ఈ సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గం నాయకులు కొండా ఉదయ్ శంకర్ మాట్లాడుతూ ఉగ్రవాదులు ఎక్కడ ఉన్న వారిని కఠినంగా శిక్షించాలని, శాంతియుత భావంతో అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి జీవిస్తున్న మన భారతదేశంలో ఇలాంటి ఉగ్రవాదుల చర్యలను తీవ్రంగా ఖండిస్తూ, కులాలకు, మతాలకతీతంగా ప్రతి ఒక్కరూ మృతి చెందిన మన భారతీయుల కుటుంబాలకు భరోసానివ్వాలని తెలియజేశారు. గురు ప్రసాద్ గౌడ్ మాట్లాడుతూ ఉగ్రవాదుల దుశ్చర్యను పరికిపందలు చేసిన అత్యంత హేయమైన చర్యగా భావిస్తున్నామని, ఈ ఘటనలో అమాయక ప్రజలు చనిపోవడం చాలా బాధ కలిగించిందన్నారు. వీరమహిళ మోహనలక్ష్మి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అందరూ కలిసి ఎదుర్కోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు వెంకీ పట్నాయక్, రావాడ కామేష్, చిట్టి భాస్కర్, ముంగ జగదీష్, మధు సాయి, గౌరీ నాగేంద్ర, చిరంజీవి, రాజేష్, శ్రీను, ప్రసాద్ మరియు I T wing coordinator Javvadi Vishnu Priyanka, వీర మహిళలు మోహన లక్ష్మి, రాజేశ్వరి, లక్ష్మి, కృష్ణవేణి, జగదేశ్వరి, రమ, సత్యవతి, రత్న, దేవి, చైతన్య మరియు ఏబీవీపీ నాయకులు బోర గోపి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొండా ఉదయ్ శంకర్ అండి. పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్. उन लोगों को प्यार से समझाना चाहता है पर उनको लात चाहिए. మోదీ గారు లాత్ ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అలానే ప్రతి రాష్ట్రం కూడాను ఈ కవ్వింపు చర్యల్ని భయపడేటటువంటి ప్రస్తావన కూడా లేదు. ఎందుకంటే భారతీయులందరూ ఒకే తాటి మీద ఉన్నాం. ఒక భారతీయుడికి ఏమైనా జరిగినా కూడాను ఉమ్ము ఊస్తే పాకిస్తాన్ అనేది తుడిచిపెట్టుకుపోతుంది. కానీ వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. కాశ్మీర్ ఎంత అందంగా ఉంటుందో దాన్ని భ్రష్టుపరుస్తున్నారు. అక్కడున్న లోకల్స్ని తిండికి గతి లేకుండా చేస్తున్నారు. ఈరోజు మన మన మీద యుద్ధం ప్రకటించినందుకు వాళ్ళకి నీటిని ఆపాం, అన్ని రకాలుగా మనం అడ్డుకుంటున్నాం. అయినా వారికి బుద్ధి లేదు. ఎన్నో అసలే తీవ్ర సంక్షోభంలో ఉంది పాకిస్తాన్ అనేది. అయినా కూడాను వీళ్ళు సివిలియన్స్ వాళ్ళకి అసలు అన్యాయంగా ఏం పాపం తెలియని వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల ముందు, వాళ్ళ బంధువుల ముందు, వాళ్ళ పిల్లల ముందు హత్యలు చేయడం అనేది అసలు ఆయుధాలు లేనటువంటి వాళ్ళు తీసుకొని అదేమన్నా మగతనమా చెప్పండి? అదేమన్నా మగతనమా? దయచేసి ఇలాంటి కవ్వింపు చర్యలు మానుకోమని చెప్పేసి, అలానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి అందరికీ కూడా తగిన గుణపాఠం తొందరలో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గురుప్రసాద్ గౌడ్, శ్రీకాకుళం నియోజకవర్గం జనసేన నాయకుడిని. అయితే పాకిస్తాన్ పాకిస్తాన్ చేస్తున్న కవ్వింపు చర్యలకి మొన్న పహల్గాంలో జరిగిన దాడికి నిరసనగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. మూడు రోజుల నుంచి శ్రీకాకుళం నియోజకవర్గంలో అనేక సంతాప కార్యక్రమాలు నిర్వ నిర్వహిస్తున్నాం. అయితే ఈ రోజు చివరాఖరి రోజుగా ఈ రోజు సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర నుంచి సూర్యమహల్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ మరియు మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గం జనసేన నాయకులు వీరమహిళతో పాటు ఏబీవీపీ నాయకులు కూడా సంయుక్తంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తున్నారు, హిందువులందరూ ఏకం అవ్వాల్సిన సమయం ఎప్పుడూ వచ్చింది అని చెప్పేసి గత సంవత్సరంగా సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేస్తున్నారు. దాని లేదు, ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామి పక్షాలైన భాజపా కానీ, తెలుగుదేశం కానీ, జనసేన పార్టీ కానీ ఇక నుంచి ఇలాంటి కవ్వింపు చర్యలకి లొంగేది లేదు. హిందువులంతా ఏకమై ఈసారి ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ పాకిస్తాన్ ముర్దాబాద్, భారత్ మాతాకి.
मुर्दाबाद।